ఆ దేశంలో అగ్నిపర్వతం బద్దలవ్వకుండా ఉండేందుకు సాక్షాత్తు గణపతి సహాయం తీసుకుంటున్నారు. సరిగ్గా ఆ భయంకరమైన అగ్నిపర్వతం ముంగిట్లో స్థాపించబడిన ఓ గణేష విగ్రహం తమను శతాబ్దాలుగా కాపాడుతుందని అక్కడి వారి నమ్మకం. అది మరెక్కడో కాదు, మన దేశం పేరును సగం కలిగిన indonesia లో ఈ వింత జరుగుతుంది. ఏడు వందల ఏళ్లుగా indonesia లోని పర్వత ప్రాంత ప్రజలు అక్కడ తమ రక్షణ కోసం వినాయకుడి విగ్రహాన్ని స్థాపించుకుని పూజలు చేస్తున్నారు. ఈ ప్రాంతం పేరు మౌంట్ బ్రోమో. ఇక్కడి అగ్నిపర్వతం ఎప్పుడూ రగులుతూ ఉంటుంది. కానీ ఎన్నడూ కనీసం గణపతి విగ్రహాన్ని దాటి ఎగిసిపడలేదు. అందుకే అక్కడి వారికి అదో నమ్మకం. అక్కడ మాత్రమే కాదు, తాజా రికార్డుల ప్రకారం indonesia వ్యాప్తంగా నూట నలభై ఒక్క అగ్నిపర్వతాలున్నాయి. వాటిల్లో నూట ముప్పై అగ్నిపర్వతాలు ఇప్పటికీ చురుకుగా ఉన్నాయి. ఇలా చురుకుగా ఉన్న అగ్నిపర్వతాల్లో ఒకటి మౌంట్ బ్రోమో. ఇది తూర్పు జావా ప్రావిన్స్ లో బ్రోమో టెంగర్ సుమోర్ జాతీయ ఉద్యానవనంలో ఉంది. indonesia కు చెందిన క్రియాశీల అగ్నిపర్వతం మౌంట్ బ్రోమోపై గణపతి విగ్రహం ఉంది. అక్కడ స్థానికులు చెప్పిన ప్రకారం ఈ విగ్రహం ఏడు వందల సంవత్సరాలుగా అక్కడ ఉంది. మౌంట్ బ్రోమో వద్దే భక్తులు గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. అగ్నిపర్వతం ముఖద్వారం వద్ద కాపలాగా ఉన్న వినాయకుడి వద్ద చవితి సందర్భంగా సందడి నెలకొంది. బ్రోమో అనే పదం హిందూ దేవతల్లో సృష్టికర్త అయిన బ్రహ్మకి చెందిన పేరు జవానీస్ ఉచ్చారణ నుండి ఉద్భవించింది. రెండు వేల పన్నెండు వరకు ఉన్న రికార్డుల ప్రకారం indonesia మొత్తం ప్రాంతంలో వందకు పైగా చురుకైన అగ్నిపర్వతాలు ఉన్నాయి. దీంతో దాదాపు ఐదు మిలియన్ల మంది ప్రజలు ప్రమాదకర ప్రాంతాల్లో నివసిస్తున్నట్లు అనుమానిస్తున్నారు. మౌంట్ బ్రోమో అగ్నిపర్వతంపై కనిపించే గణేష విగ్రహానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ చురుకైన అగ్నిపర్వతం బద్దలు కాకుండా గణేశుడు తమను రక్షిస్తాడని స్థానికులు నమ్ముతున్నారు. టెంగర్ మాసెఫ్ తెగకు చెందిన ఇతిహాసాల ప్రకారం సుమారు ఏడు వందల సంవత్సరం క్రితం టెంగర్ మాసిఫ్ తెగకు చెందిన పూర్వీకులు ఈ పర్వతం మీద గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించారని దృఢంగా నమ్ముతారు. ఈ కారణంగానే ఇక్కడ జనం వినాయకుడికి పూజలు చేసి అనేక రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. గణపతి పూజ ఎటువంటి సందర్భంలోనూ ఆపకూడదు అనేది వీరి నమ్మకం. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఇక్కడ వినాయకుడిని పూజించడమే కాకుండా పూలు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. అలా చేయకుంటే అగ్నిపర్వతం బద్దలై తమని అగ్ని పర్వతం తినేస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అగ్నిపర్వత విస్ఫోటనం నుంచి నిరంతరం తమని గణేశుడు రక్షిస్తున్నాడని స్థానికులు విశ్వసిస్తున్నారు. గణేశుడికి మన దేశంలో మాత్రమే కాదు, Nepal, Sri Lanka, Thailand, Netherlands, Japan లాంటి దేశాల్లో కూడా ఆలయాలున్నాయి. గణపతి చతుర్థి సందర్భంగా వీధుల్లో విగ్రహాలు అమ్ముతుంటారు. సామాన్య జనం సైతం ఇళ్లల్లో గణనాథుణ్ణి ప్రతిష్ఠించుకుంటారు. indonesia లోని కొన్ని ఆలయాలు అతి పురాతనమైనవిగాను మహిమాన్వితమైనవిగాను ఖ్యాతి పొందాయి. విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడు ఎక్కడుంటేనే తన భక్తులతో పూజలను అందుకుంటున్నాడు. అయితే మొదటి నుంచి indonesia లో హిందుత్వ ప్రభావం గాఢంగా ఉంది.
అది ప్రతి చోట స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో చెన్నైతో పాటు దక్షిణ భారతదేశంలోని ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు అక్కడికి వెళ్లారు. అందుకే అక్కడ తమిళనాడు, దక్షిణ భారతదేశానికి చెందిన వారు బస చేసే హోటళ్లు ఉన్నాయి. వారి దేవాలయాలు, ఇతర ఆసక్తికరమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇండోనేషియాకు చెందిన మలై భాషల్లో సంస్కృతి భాష ముద్ర ఉంటుంది. బాలి ఇండోనేషియాకు ఒక హిందూ ప్రాంతం. కుటా బీచ్ వద్ద అందమైన దృశ్యాలతో కూడిన ఆరోగ్య రిసార్ట్ మినీ ఇండియాను తలపిస్తుంది. శ్రీరామనవమి, దసరా వంటి పండుగలను ఇక్కడి ప్రజలు వేడుకగా జరుపుకుంటారు. ఇండోనేషియాలో జాతి మతపరమైన భావోద్వేగాలు ఎన్నడూ కనిపించకపోవడం విశేషం. ఇండోనేషియాలోని ఉత్తమ బౌద్ధ దేవాలయాల్లో ఒకటైన బొరోబుదూర్ ఆలయాన్ని ముస్లింలు నిర్వహించడం మత సామరస్యాన్ని సూచిస్తుంది. దేశంలో ముస్లింలు అనేక ఇతర దేవాలయాలను కూడా నిర్వహిస్తున్నారు. ఇవి భారత్ సహా ఇతర ప్రదేశాల నుండి అన్ని వర్గాల పర్యాటకులను ఆకర్షిస్తాయని తెలిపారు. ముస్లిం హస్త కళాకారులు హిందూ దేవాలయాలకు విగ్రహాలను చెక్కి తమ దుకాణాల్లో ప్రదర్శిస్తున్నారు. indonesia పేరు వినగానే ఇండియాతో పాటు భారతీయం గుర్తుకు రాకుండా ఉండదు. ఈ ద్వీపదేశం ఆసియా, ఆస్ట్రేలియా మధ్య విస్తరించి ఉంటుంది. ఇక్కడి దీవుల్లో మధుర, సుమిత్ర వంటి ప్రధాన దీవుల పేర్లు వింటే చాలు హిందుత్వం ధ్వనిస్తుంది. దేశంలోని ప్రజల్లో అత్యధికులు ముస్లింలైనా దేశ రాజ్యాంగం మాత్రం మత స్వతంత్రను గుర్తించడం విశేషం. లక్షలాది హిందువుల్లో ఎక్కువ మంది బాలి ద్వీపంలో నివసిస్తున్నారు. ఇక్కడ బౌద్ధుల సంఖ్య కూడా ఎక్కువే. నిజానికి భారత్, చైనా దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలు వారధిగా indonesia వెలిగింది. ఒకప్పుడు చైనా నుంచి తరలివచ్చే యాత్రికులు ఇవే ప్రాంతాల్లో బస చేసి సంస్కృతాన్ని అభ్యసించి ఆ తర్వాత మన దేశానికి చేరుకునేవారని చరిత్ర చెబుతుంది. ఇండోనేషియాలోని పానతరణం అనే పట్టణంలోని ఆలయాల గోడల మీద రామాయణ, భారత కథారూపంతో శిల్పాలు కనిపిస్తాయి. మన మాదిరే పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలోనే రాజ్యాంగ విధాన ఆమోద ప్రక్రియ జరిగిపోయింది. అప్పట్లో తొలి అధ్యక్షుడు అహ్మద్ సుకర్నో రాజకీయ పరిణామాల్లో కీలక పాత్ర పోషించారు. ఇక్కడ విశ్వవిద్యాలయాల్లో కొన్నిటి పేర్లైతే హిందూ సంబంధంగానే ఉంటాయి. శ్రీ విజయ, దీపనగర, అందాలస, పంచచారణ, చంద్రవాసి, పంచశీల ఇలా అనేక పేర్లు భారతీయతను తలపిస్తాయి. ఇక్కడి పురాతన చారిత్రక నిర్మాణాల్లో అనేకం హిందూ, బౌద్ధ మతాలకు సంబంధించినవిగా ఉంటాయి. జావాలో ఉన్న దైవ మందిరాల్లో ఒకటైన చండీ సింహగిరి, చండీ జాగో, బలిద్వీపం హిందూ ప్రాచీన సంస్కృతి కళారూపాలకు నిలవగా ఉంటుంది. గజమధ పేరుగల మహామంత్రి పేరుతో ఉన్నత విద్యా మందిరాన్ని ఇక్కడే చూడవచ్చు. దీన్ని బట్టి మన జాతి ప్రభావం ఆ దేశంలో ఎంత ప్రబలంగా విస్తరిస్తుందో తెలుసుకోవచ్చు. మన దేశానికి వెలుపల అత్యధిక భారతీయ జనాభా కలిగిన దేశాలున్నాయి. అక్కడ మన వారు పెద్దగా సమస్యలు లేకుండా జీవిస్తున్నారు. ఉదాహరణకు మారిషస్, యూకే, సింగపూర్ సహా పలు దేశాల్లో భారతీయులు భారతీయత వెల్లివిరుస్తుంది. కొన్ని దేశాల్లో అయితే మినీ ఇండియాలు కూడా ఉండటం చూడవచ్చు. అక్కడ భారతీయుల ఇళ్లను సులభంగా గుర్తించేందుకు వీలవుతుంది. మీకు తెలుసా, మారిషస్ లో డెబ్బై శాతం జనాభా భారతీయులే అంటే ఎవరికైనా ఆశ్చర్యం వేయకుండా ఉండదు. ఇది నిజంగా భారత సంస్కృతికి స్వర్గధామంగా ఉంటుంది.
ఎక్కడ చూసినా భారతీయ వంటలు కనిపిస్తాయి. విదేశాల్లో స్థిరపడాలనుకునే భారతీయులు ఎక్కువగా మారిషస్ నే ఎంచుకుంటారు. ఆ తర్వాత మనల్ని ఒకప్పుడు పాలించిన యునైటెడ్ కింగ్డమ్ లోనూ అత్యధికంగా భారతీయులు ఉంటారు. యూకేలో కనిపించే భారతీయ రెస్టారెంట్లు, దుకాణాలు అందుకు తార్కాణంగా నిలుస్తాయి. యూకేలో కొన్ని ప్రాంతాలైతే మనం భారత్లో ఉన్నామా అన్న అనుమానం కలిగేలా ఉంటాయి. ఇటు యుఏఈలోనూ ఎక్కడ చూసినా భారీగా భారతీయులే కనిపిస్తారు. అక్కడ జనాభాలో భారతీయులు నలభై రెండు శాతం ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. దేశం నుంచి చాలా ఎక్కువ సంఖ్యలో జనం ఉపాధి కోసం యుఏఈ వెళ్తుంటారు. ఒమన్ దేశంలో అయితే రెండు వేల ఇరవై మూడు నాటికి అక్కడి జనాభాలో ప్రవాస భారతీయులు ఇరవై శాతం ఉన్నారని తేలింది. సౌదీలోని అక్కడి జనాభాలో మనవారు పది నుంచి పదమూడు శాతం వరకు ఉంటారు. ప్రవాస భారతీయులు పెద్ద సంఖ్యలో ఉన్న దేశంగా సౌదీ అరేబియాకు గుర్తింపు ఉంది. సింగపూర్లో సైతం భారతీయుల సంఖ్య ఎక్కువగానే ఉంది. అక్కడ దాదాపు ఏడు లక్షల మంది భారతీయులు ఉన్నారు. సింగపూర్ ప్రభుత్వం లిటిల్ ఇండియా ప్రాంత అభివృద్ధికి చేయూత అందిస్తుంది. భారత్ నుంచి వలసపోయిన సిక్కులు ఎక్కువగా కనిపించే కెనడాలోనూ అంతే. అక్కడి మెరుగైన ఉద్యోగ అవకాశాలు, ఉన్నత జీవన ప్రమాణాలు, ఉచిత ఆరోగ్య సంరక్షణ సౌకర్యాల వల్ల భారతీయులను కెనడా వైపు మళ్లేలా చేస్తున్నాయి. ఇక్కడ పెద్ద సంఖ్యలో భారతీయ విద్యార్థులు చదువుకుంటున్నారు.